ఇలా అయితే కష్టం. Rohit Sharma పర్ఫార్మెన్స్ కానీ Rohit Sharma చేష్టలు కానీ చూస్తే అందరికి ఇదే అనిపిస్తుంది, ఇలా అయితే కష్టం అని. ఎందుకంటే కెప్టెన్సీ పరంగా బ్యాటింగ్లోను బార్డర్ గవాస్కర్ సిరీస్లో దారుణంగా ఫ్లాప్ అయిన మన కెప్టెన్ ఇక్కడ ఇండియాకి వచ్చి రంజీలకి ఎంట్రీ ఇస్తున్నట్టు చెప్పేసిండు, రంజీలకి ఎంట్రీ ఇచ్చిండు కూడా. అయితే ఆ ఎంట్రీ ఇచ్చేది సైలెంట్ చేయొచ్చు కదా, దానికోసం వీడియోలు పోస్ట్ చేసుడు, ఫోటోలు పోస్ట్ చేసుడు, కథా కార్ఖాన బాగానే నడిపిండు పిఆర్ టీమ్ తోటి. అయితే ఈ పిఆర్ ట్రిక్కులన్నీ బార్డర్ గవాస్కర్ సిరీస్లోనే బయట పడ్డాయి మన Rohit Sharma. అదంతా పక్కన పెడితే రంజీలకి ఎంట్రీ ఇచ్చిండు, జమ్మూ కాశ్మీర్ తోటి జరిగిన మ్యాచ్లు ఆడిండు. ఆడిన రెండు ఇన్నింగ్స్లల్లో మళ్ళీ అదే దారుణమైన ఆట. ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే ఘోరంగా అవుట్ అయ్యిండు, సెకండ్ ఇన్నింగ్స్లో 30+ కొట్టి అవుట్ అయ్యిండు. అయితే 30+ కొట్టినందుకే మనోడేదో 300 కొట్టినట్టు బిల్డప్ ఇచ్చారు Rohit Sharma PR team. First innings లో ఏ షాట్ అయితే కొట్టబోయి అవుట్ అయ్యిండు అంటే పుల్ షాట్ కొంచెం ట్రై చేసి బాల్ కొంచెం ఎర్లీగా చుట్ల అవుట్ అయ్యిండు, బౌన్స్ ఎక్కువ వచ్చి. సెకండ్ ఇన్నింగ్స్ లో ఒక పుల్ షాట్ కనెక్ట్ చేసిండు. ఒక్క పుల్ షాట్ కనెక్ట్ చేసినందుకు Rohit Sharma వస్తున్నాడు, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిపిస్తున్నాడు అన్న రేంజ్ లో పిఆర్ టీం వాళ్ళు బిల్డప్లు కొట్టారు. దాంతో పిఆర్ టీం చేష్టలు కొంచెం మానుకుంటే మంచిది అని Rohit Sharma ఫ్యాన్స్ కూడా అనుకుంటారు. మీరు కూడా Rohit Sharma ఫ్యాన్ అయితే మీరేమనుకుంటారు మనోడు చేసే పిఆర్ చేష్టల పైన? ఇక అది పక్కన పెడితే మనోడు ఈ రంజీలకి ఎంట్రీ ఇచ్చింది ఎవరి ప్లేస్ లో అంటే ఒక 17 ఏళ్ల పిల్లోని ప్లేస్ లా. 17 ఏళ్ల పిల్లోని పక్కకు పంపించి మనోడు ఎంట్రీ ఇచ్చిండు. అయితే Rohit Sharma ఎవరి ప్లేస్ లో వచ్చిండో ఆ పిల్లోడు కూడా అంత దారుణంగా ఏం ఆడలేదు. మనోడు ఆడిన 8 మ్యాచ్లలో ఒక ట్రిపుల్ సెంచరీ, 2 సెంచరీలు, 4 అర్ధ సెంచరీలు కొట్టిండు. ఆ పిల్లోడు కొట్టిన రన్స్లలో సగం అన్న కొట్టాలి కదా, ఒక్క ఇన్నింగ్స్ లో కొట్టిందల్లా సగం, కనీసం ఒక హాఫ్ సెంచరీ, అది కూడా వేయలేకపోయిండు. అది పక్కన పెడితే ఎట్నో విధంగా సెకండ్ ఇన్నింగ్స్ లో ముంబై జట్టు అంటే Rohit Sharma ఆడుతున్న జట్టు 200 కంటే ఎక్కువ లీడ్ సంపాదించింది, వాళ్ళు ఆల్అౌట్ అయ్యారు. అయితే ముంబైకి 200 లీడ్ రానికి కారణం shardhul thakur. shardhul thakur సెంచరీ చేసిండు. అయితే shardhul thakur సెంచరీ చేసి సెలబ్రేట్ చేసుకుంటా అంటే టీమ్మేట్స్ అందరు అప్లోడ్ చేసిర్రు, ఒక్క Rohit Sharma తప్పించి. ఎందుకంటే Rohit Sharma అసలు డగౌట్లో లేనే లేడు. yashasvi jaiswal ఉన్నాడు, shreyas Iyer ఉన్నాడు, ఆ జట్టు కెప్టెన్ Rahane ఉన్నాడు, టీం మెంబర్స్ అందరు ఉన్నారు. అక్కడ లేనిది ఎవరు అంటే Rohit Sharma ఒక్కడే. అంటే Rohit Sharma ఇక్కడ ఏం చేస్తాడో అత్తాడు, తన మందం బ్యాటింగ్ చేసుకుంటాడు, ఒక 5 ఓవర్లు ఫీల్డింగ్ చేస్తాడు, పోయి పక్కన కూకుంటాడు. పక్కన అంటే కనీసం బయట కూడా ఎక్కడ కూకోలేదు, మరి ఎక్కడికి పోయిండో తెలియదు మనోడు మ్యాచ్ మధ్యలో. ఇది మనోడు రంజీ మ్యాచ్లో ఆడుతున్న తీరు. టీమ్మేట్ సెంచరీ చేస్తే కనీసం బయటకు వచ్చి అప్లోడ్ చేయాలంటే మనోడు అక్కడ గ్రౌండ్లో లేడని అర్థం. అయితే మ్యాచ్ జరిగింది ముంబైలో కాబట్టి మరి మన Rohit Sharma వడాపావ్ ఇన్నింగ్ వేయండి అని ఇక ఫ్యాన్స్ వేసుకుంటారు. అది పక్కన పెడితే సెకండ్ ఇన్నింగ్స్లో ముంబైకి 200+ లీడ్ వచ్చింది. 200 లీడ్ వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ వస్తుంటే కెప్టెన్ అజింక్య Rahane అయితే మన ఇండియన్ captain Rohit Sharma ఫ్రేమ్ లోకి వచ్చిండు. మనోడు మొత్తం నేనే కెప్టెన్ అన్నట్టు, ఆస్ట్రేలియాలో నేను సిరీస్ గెలిచి వచ్చినా అన్నట్టు టీమ్మేట్స్ అందరికి ఏవేవో చెప్పిండు మాటలు.
అయితే అక్కడ మాటలు అంతగానో ఏం చెప్పిండు అన్నది క్లారిటీ రాలేదు. కానీ మనోడు చెప్పిన మాటల తర్వాత 200 లీడ్లు ఉన్న ముంబై ఆ మ్యాచ్ ఓడిపోయింది 5 వికెట్లతోటి. జమ్మూ కాశ్మీర్ 5 వికెట్లు కోల్పోయి 201 రన్స్ చేజ్ చేసి ముంబైని ఓడించింది. అయితే ఇక్కడ ముంబైలో ముంబైని ఓడించడమే పెద్ద అది అనుకుంటే, అందులోనూ ముంబై టీంలో ఉన్నది ఎవరు? Rahane, జైస్వాల్, Rohit Sharma, shreyas Iyer, శివం దూబే, shardhul thakur, వీళ్ళందరూ ఇండియన్ ప్లేయర్సే. సగం ఇండియన్ ప్లేయర్స్ ఇక్కడ ముంబై టీంలో ఉన్నారు. అటువంటి ముంబైని ఓడించిన జట్టు జమ్మూ కాశ్మీర్ లో తెలిసిన ప్లేయర్ ఒకలే ఒకరు ఉన్నారు. అది కూడా అబ్దుల్ సమద్. మన ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అందరికి బాగా తెలుసు, ఒక ఐపీఎల్ ద్వారా బాగా తెలుసు. కానీ మనోడు రెడ్ బాల్ క్రికెట్ లో అంతగానో ఎవరికి తెలియదు. అయితే అబ్దుల్ సమద్ తప్పించి జమ్మూ కాశ్మీర్ లో ఉన్న మిగిలిన 10 మంది ప్లేయర్లు కూడా ఎవరికి తెలియదు. అటువంటి టీం వచ్చి ముంబైలో ముంబైని, అది కూడా సగం మంది ఇండియన్ ప్లేయర్స్ ఉన్న ముంబైని ఓడించిపోయింది. కాబట్టి ఇకనైనా Rohit Sharma PR team work లో పైన కాకుండా కొంచెం టీం వర్క్ పైన, అంటే గేమ్ పైన ఫోకస్ పెడితే మంచిదే అని నా ఉద్దేశం. అయితే ఇక్కడ నా మాటలని నేను అందరు ఏదో కోహ్లీ ఫ్యాన్ లేదంటే ఇంకెవరి ఫ్యాన్ అనుకుంటారు కావచ్చు, కానీ నేను ఎవరి ఫ్యాన్ కాదు, జస్ట్ cricket ఫ్యాన్ అంతే. నేను ఎవరినైనా వేసుకుంటా, మరి కోహ్లీని కూడా వేసుకున్నాను. నా పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, మనోడు కౌంటీలలో ఆడుతున్న న్యూస్ వచ్చినప్పుడు. ఇప్పుడు కూడా నెక్స్ట్ కోహ్లీ ఢిల్లీ తరపున రంజీ మ్యాచ్ ఆడుతున్నాడు. మరి అందులో మనోడు ఎంతగానో పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడాలి. ఇక్కడ ముంబై టీంలో Rohit Sharma రన్స్ అయినప్పుడు నాకేం అనిపించలేదు, కానీ మనోడు 17 ఏళ్ల పిల్లోని, అది కూడా ట్రిపుల్ సెంచరీలు కొట్టిన ప్లేయర్ ని తప్పించి వచ్చిండు అన్నప్పుడు అందులో సగం అన్న కొట్టుంటే బాగుండేది అనిపించింది. అట్నే shardhul thakur సెంచరీ చేసినప్పుడు కూడా మనోడు డగౌట్ లో లేకపోవడం అనేది, అప్లోడ్ చేయకపోవడం అనేది మనోని రంజీ పైన ఉన్న ఇంట్రెస్ట్ ని చూపిస్తుంది. అయితే ఈ విషయంలో మీరేమనుకుంటారు అనేది కామెంట్ చేయండి. Rohit Sharma చేసింది కరెక్టా తప్ప అనేది కామెంట్ చేయండి.